వ్యవసాయంలో సరికొత్త విధానాలకు ఇక్రిసాట్ బీజం వేస్తోంది. ఇప్పటి వరకు వ్యవసాయ రంగంలో ఉపయోగించే డ్రోన్లకు భిన్నంగా అడ్వాన్స్ టెక్నాలజీ డ్రోన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. దీని ద్వారా పంట ఎదుగుదల, వాటికి వ్యాపించిన తెగుళ్లు, ఎంత మేరకు దిగుబడి వస్తుంది అనే అంశాలను క్షణాల వ్యవధిలో సమాచారాన్ని అందిస్తోంది.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పరిధిలోని ఇక్రిసాట్ వ్యవసాయ రంగంలో పెను మార్పులు తీసుకొస్తున్నారు. ఇక్కడి శాస్త్రవేత్తలు నిత్యం వ్యవసాయంపై పరిశోధనలు చేసి పని సమయాన్ని తగ్గించడంతో పాటు కూలీల కొరతను తగ్గించే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆ స్థానాల్లో యంత్రాలను, డ్రోన్లను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దీనిలో భాగంగా మొక్క నాటిన దగ్గర నుంచి ఎదుగుదల, తెగుళ్లను గుర్తిస్తోంది. ఇప్పటివరకు వచ్చిన డ్రోన్లు విత్తనాలు చల్లటం, మొక్కలకు ఎరువులు, రసాయనాలు పిచికారీ చేసేవి వచ్చాయి. కానీ మొక్క ఎదుగుదల గుర్తించే డ్రోన్ ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు అందుబాటులోకి తీసుకొచ్చారు.
అడ్వాన్స్ టెక్నాలజీ డ్రోన్ ఇది. నార్మల్ అగ్రికల్చర్ డ్రోన్కి చూసుకుంటే agriculture drone only spraying purpose, అంటే మనకి ఏదైనా రోగము వచ్చింది చెట్లకి అన్నప్పుడే అది వాడుకుంటాము. ఇది అలాంటి డ్రోన్ కాదు. ఇది ప్రతి వారము ప్రతిరోజు పంట మీద ఎగిరేసి దాంట్లో ఉన్న దాని చెట్టు యొక్క ఎదుగుదలని నోట్ చేసుకోవడానికి పనికొస్తుంది. దీంట్లో ఈ డ్రోన్కి నాలుగు ప్రొపెల్లర్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఆర్జీబీ కెమెరా. ఇది నార్మల్ కెమెరా లాగే పనిచేస్తుంది. దీని ఫొటోస్ మనం ఇమీడియట్గా మనము డ్రోన్ ఎగిరేసినప్పుడు కూడా ఫొటోస్ చూసుకోవడానికి వస్తుంది. ఇది మల్టీ స్పెక్ట్రల్ కెమెరా. ఇది సాఫ్ట్వేర్లో పెడితేనే కానీ మనం ఇమేజ్ చూడ చూడగలుగుతాము. కానీ దీని క్లారిటీ అనేది చాలా అంటే చాలా పైన నలభై మీటర్ల హైట్లో ఎగిరేసినా కూడా కింద పంటలో ఎంత సూక్ష్మంగా కనపడుతుంది. దీనికి రెండు బ్యాటరీస్ ఉంటాయి. డ్రోన్ పేరు మ్యాట్రిక్స్ టూ టెన్. ఇది సేమ్ మన మొబైల్ బ్యాటరీస్ లాగా బ్యాటరీ ఛార్జ్ చేయాల్సి ఉంటుంది.
ఇక్రిసాట్ వ్యవసాయంలో పరిశోధనలు రోజురోజుకు సరికొత్త విధానాన్ని అనుసరిస్తున్నారు. ఆ నేలకు ఆయా పంటలు అనుకూలంగా ఉన్నాయా? ఎన్ని రోజుల్లో మొక్క ఎదుగుతోంది? ఏ ఎరువులు వాడాలి? ఎంత మోతాదులో వాడాలి? ఎరువులు వాడిన మొక్కలు ఎంత మేరకు పెరిగాయి అనే అంశాలను గతంలో స్కేల్ సహాయంతో దాదాపు నలుగురు శాస్త్రవేత్తలు రోజుల తరబడి వివరాలు సేకరించేవారు. ఆ వివరాలు పూర్తిగా స్పష్టంగా వచ్చేసరికి మొక్క ఎదుగుదలలో మళ్లీ మార్పులు వచ్చేవి. శాస్త్రీయ విధానం ద్వారా ఆ సమస్యకు శాస్త్రవేత్తలు చెక్ పెట్టారు. అధునాతన సాంకేతికతతో డ్రోన్ను అందుబాటులోకి తీసుకొచ్చి క్షణాల వ్యవధిలోనే ఫోటోలతో సహా వివరాలు సేకరిస్తున్నారు.
ఒక ఐదేళ్ల నుండి రీసెర్చ్ స్టార్ట్ అయింది. అంతకుముందుకు ఇదే పొలంలో ఒక చెట్టు కొలత వేయాలి అంటే స్కేల్ పట్టుకొని ఈ ఉన్న ఒక ఎకర పొలానికి మూడు రోజులు పట్టేది. ఇప్పుడు ఈ డ్రోన్ వచ్చిన తర్వాత సుమారుగా అర్ధ గంటలో మొత్తం అన్ని మెజర్మెంట్స్ కానీ అన్ని అయిపోతున్నాయి. నలభై మీటర్ల హైట్ నుండి కూడా ఫోటోలు తీసుకున్నా మనం ఈ లెక్కలు మటుకు వేసుకోవచ్చు. ఏడు మీటర్లలో ఎన్ని చెట్లు ఉన్నాయి అనేది మనం లెక్క వేసుకొని దాంట్లో ఎంత ఈల్డ్ వస్తుంది అనేది రైతుకి సహాయపడుతుంది. మనము వేసుకునేటప్పుడే సాలుకి సాలుకి మధ్యలో అరవై సెంటీమీటర్లు పెట్టుకుంటే ఆ డ్రోన్లో బొమ్మ అనేది మంచిగా కనపడుతుంది. కొంతమంది రైతులకి అన్ని చెట్లు ఉండడం వల్ల పంట సరిగ్గా రాదు. సో అది ఈ కొలతల వల్ల కూడా పంట చెట్టు నుండి చెట్టు ఎక్కువైపోతే చెట్టులు తీసేసుకోవచ్చు కూడా.
వ్యవసాయంలో ఎరువులు, పురుగుమందుల పిచికారీ చేసే సమయంలో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎరువులు కలిపే సమయంలో చేతుల్లోకి ఆ రసాయనాలు వెళ్లి అనారోగ్యాలకు గురవుతున్నారు. మొక్కలకు చేతి పంపుల ద్వారా స్ప్రే చేయటం ద్వారా ఆ తుంపర్లు ముఖంపై పడి శ్వాసకోశ సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ అంశాలను పరిగణనలోకి తీసుకుని సరికొత్త విధానంలో డ్రోన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇదే డ్రోన్ ద్వారా ఎరువులు, విత్తనాలు కూడా చల్లుకోవచ్చని స్పష్టం చేశారు. దీంతోపాటు డ్రోన్ టెక్నాలజీపై ఆసక్తి ఉన్న వ్యవసాయ విభాగ విద్యార్థులకు ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు.
దీని capacity nearly ten litres of chemicals chemicals తీసుకుంటుంది, పడుతుంది. జీరో పాయింట్ ఫైవ్ హెక్టార్ ఒక టెన్ లీటర్స్లో అవుతుంది. ముఖ్యంగా ఈ డ్రోన్ స్ప్రేయింగ్ తోటి ఏంటంటే ఇతరులకు హామ్ కాకుండా ఒక త్రీ మీటర్స్ హైట్ నుంచి స్ప్రే చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు రైతులు యూరియా చేతితోటి కలిపి అది స్ప్రే చేస్తుంటారు, అది వేరే ఇతరుల పంటల మీద పడి వాళ్ళ నాశనం అవుతుంటాయి. డ్రోన్ తోటి ఏంటంటే కరెక్ట్ త్రీ మీటర్స్ హైట్ తీసుకొని కరెక్ట్ అక్కడ పడేటట్టు యూరియా ఇవన్నీ పడేటట్టు అవుతుంది. దాని దానివల్ల డ్రోన్ స్ప్రేయింగ్ ఉపయోగించుకోవడం చాలా మంచిది. కూలీ కొరత కూడా తగ్గుతుంది.
కూలీల కొరతను అధిగమించే విధంగా శాస్త్రవేత్తలు సరికొత్త విధానంలో డ్రోన్లను అందుబాటులోకి తీసుకొస్తున్నారు.